రాండి సెక్రటరీ
అట్లది అట్లది అట్లది.
మీరు ఫోటో పంపించేస్తాం ఎందుకు?
भारत माता की जय, बोलो भारत माता की जय, बोलो भारत माता की।
भारत माता के जय, भारत माता के जय, बोलो जय भारत माता के जय, अखंड भारत के जय।
स्वतंत्र भारत के, अखंड भारत के जय। जय माता, जय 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 माता, जय जय माता, जय जय माता, जय जय माता। बोलो भारत माता के।
బండి ఎత్తుకోరా, ఇటు పెట్టుకో.
ఫ్లాగ్ బాగా పెట్టండి.
మాతరం. జై బోలో భారత్ మాతా కి జై, బోలో భారత్ మాతా కి జై, బోలో భారత్ మాతా కి జై. జవాన్, జై బోలో భారత్ మాతా కి. వందే వందే జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్.
ఫ్లాగ్ బాగా ఓపెన్ చేయాలి సార్.
నువ్వు యాడ నువ్వు చెప్తే కదా.
చెప్తానే ఉన్నాను అందరికీ.
బ్యాక్ బాగుంటుంది.
పైకి
అందరికీ నమస్కారం. పలమనేరు పట్టణ ప్రజలకు అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ అడ్వాన్స్ శుభాకాంక్షలు. ఎందుకంటే మనం ప్రతి సంవత్సరం ఇప్పటికీ స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు, 79వ సంవత్సరంలో ఇప్పుడు అడుగు పెడుతున్నాము. మన బ్రిటిష్ వాళ్ళ పరిపాలన నుంచి మన పూర్వీకులందరూ కూడా ఎంతో మంది ప్రాణత్యాగం చేసి మనం స్వాతంత్రం సంపాదించుకున్నాము. 79 అడుగు పెట్టాము. మన ఆగస్టు 15వ తేదీ 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. అందులో భాగంగా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు ఈ ర్యాలీ ఇటువంటివన్నీ కూడా ఈ హర్ ఘర్ తిరంగా అనే ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు పలమనేరు పట్టణంలో మనకు సిద్ధయ్య సార్ కానీ, మన సీతారామయ్య గారు కానీ, మా ఎంఈఓ గారు కానీ, మా డ్వాక్రా మహిళలందరూ కూడా, కార్యాలయ సిబ్బంది అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం అందరూ కూడా విజయవంతం చేయడం జరిగింది. అందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఆగస్టు 15వ తేదీ కూడా మనం కార్యక్రమాలు ఉంటుంటాయి కాబట్టి నిరంతరం ఉంటుంది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ హర్ ఘర్ తిరంగా కార్యక్రమం ఆగస్టు 15 వరకు కొనసాగుతుందని తెలియజేస్తున్నాను.
ఈరోజు మనము భారత ప్రభుత్వం తలపెట్టినటువంటి గొప్ప కార్యక్రమంలో హర్ ఘర్ తిరంగా భాగంగా మన పలమనేరులో ప్రతిష్టాత్మకంగా స్వాతంత్ర సమర యోధులను తలుచుకుంటూ మనకు రిటైర్డ్ మిలిటరీ అధికారులు, ఇప్పుడు ప్రస్తుతము విధుల్లో ఉన్నటువంటి మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ కమిషనర్ గారు, పట్టణ ప్రముఖులు సీతారామయ్య గారు, ఇంకా తాతయ్య నాయుడు గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ ర్యాలీని చాలా చక్కగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా స్వాతంత్రానికి పోరాడి స్వాతంత్రం సిద్ధింపజేసినటువంటి ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్నటువంటి అందరి తరఫున శిరస్సు వంచి నివాళులు అర్పిస్తున్నాము. ప్రజలందరిలోనూ దేశభక్తి పెంపొంది ఆపరేషన్ సింధూర్ సమయంలో మనలో వచ్చినటువంటి చైతన్యం ఇలాగే కొనసాగి దేశ సమగ్రతకు, సమగ్ర అభివృద్ధికి అందరూ పాటుపడాలనేసి మనసారా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.
నేను అందరికీ ఒక ప్రకటన చేయాలనుకుంటున్నాను. ఏమంటే, మన స్వాతంత్ర్యం ఎట్లా వచ్చిందో అదేవిధంగా మనం స్వాతంత్రాన్ని ఎంత గొప్పగా చేసుకుంటున్నామో ఆ మరి పలమనేరు ప్లాస్టిక్ రహితంగా చేసేదానికి కూడా ఈరోజు అందరూ ప్రమాణం చేసుకోండి. దానివల్ల ఏమంటే పలమనేరు పేరు చిత్తూరు జిల్లాలో నెంబర్ 1గా రావాలని నా అభిప్రాయం. ఇంతవరకు కూడా కొన్ని విషయాలు వచ్చింది. ఈ విషయంలో కూడా అందరూ రావాలని కోరుకుంటున్నాను. త్వరలో వినాయక చవితి వస్తుంది. వీలైనంత వరకు మట్టి వినాయకుల్ని వాడేటట్టు చెప్పండి. దానివల్ల మన పరిసరాలను, మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. కాబట్టి మీరందరూ వీలైనంత వరకు మట్టి వినాయకులు వాడండి అని చెప్పండి. అది చెప్పేదాని వల్ల కొంతమంది అయినా బాగుపడతామనే ఉద్దేశంతో ఈ అవకాశం తీసుకుని చెప్తా ఉన్నాను.
తన్ మన్ ధన్, తన్ మన్ ధన్ అంటే తనువు, తన శరీరం, మన్ అంటే.
ఓపెన్ చేయండి.